సత్యసాయి జిల్లా కదిరిపట్నంలో సిక్స్ టీవీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. మున్సిపల్ కార్యాలయంలో సిక్స్ టీవీ ఛానల్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం క్యాలెండర్ను చైర్పర్సన్ నజీమున్నీసా ఆవిష్కరించారు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని వెలికితీసి నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుంచుతున్న సిక్స్ టీవీ తనదైన శైలిలో ముందుకు పోతుందని వైసీపీ నేత సాదిక్ బాషా కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
యాజమాన్యానికి, పాత్రికేయులకు అందరికీ నూతన సంవత్సరము మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజాన్ని నిర్భయంగా చూపిస్తున్న టీవీ సిక్స్ యాజమాన్యానికి మరీ మరీ వాళ్ళు చేస్తున్న ఈ పనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా వీళ్ళు పదోన్నతులు పొందాలని, మన కదిరిలో కూడా పాత్రికేయులు చేస్తున్న విధి విధులు బాగా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్లకు నా తరపు నుంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజాన్ని ఖచ్చితంగా నిర్భయంగా చూపిస్తున్నారు. ఇదే రీతిలో టీవీ సిక్స్ పాత్రికేయులు, తర్వాత మీడియా వాళ్ళందరూ పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజే టీవీ సిక్స్.